ఫ్రెండ్స్, తెలంగాణ హోం మంత్రిగా హీరో నాగార్జున. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేకని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా తెలంగాణ హోం మంత్రిగా అసలు నాగార్జునకి ఎందుకు ఇస్తున్నారు విషయాలు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే అవుతాం. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో విజయం సాధించేందుకు కాంగ్రెస్ పక్కా వ్యూహాలను రచిస్తున్నది. అక్కడ గెలిచిన వ్యక్తికి హోంమంత్రి పదవి ఇవ్వాలని భావిస్తున్నట్లు తెలుస్తున్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనిపై పార్టీ హైకమాండ్ నుంచి గ్రీన్ సిగ్నల్ తీసుకున్నట్లు సమాచారం. అయితే ఈ అనుసంధానంలో అభ్యర్థిని ప్రకటించే సమయంలోనే జూబ్లీ హిల్స్ నుంచి గెలిచిన అభ్యర్థి అభ్యర్థికి హోంమంత్రి బాధ్యతలు అప్పగిస్తాం అని బహిరంగంగా ప్రకటించాలనే వ్యూహాన్ని సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇది స్థానికంగా కాంగ్రెస్ అభ్యర్థికి ఓ లాభదాయకమైన ఇమేజ్ తీసుకురావచ్చని పార్టీ నేతల నమ్మకం. అయితే హోంమంత్రి పదవి వాగ్వాదం వాగ్దానం ద్వారా స్థానిక జనాల్లో మద్దతు పెరుగుతుందని విశ్వాసం. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ ప్రాంతానికి గతంలో నుంచి మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేకపోవడం ఒక ప్రధాన అంశంగా నిలుస్తోంది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి నగరంలో విజయాలు అదేవిధంగా లేకపోవడంతో మంత్రివర్గంలో హైదరాబాద్కు న్యాయం జరగలేదన్న భావన ప్రజల్లో ఉంది. అయితే కంటోన్మెంట్ ఉప ఎన్నికలలో శ్రీ గణేష్ గెలుపు సాధించిన ఆయన ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడంతో ఇప్పటికే మంత్రిగా ఉన్న మూడో వ్యక్తిగా అవకాశం లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో జూబ్లీహిల్స్ గెలుపు కాంగ్రెస్కు గౌరవాన్నే కాదు, నగర రాజకీయాల్లో స్థానం కల్పించనుంది. ఈ క్రమంలో జూబ్లీహిల్స్ నుంచి గ్రామర్ గ్లామర్ కలిగిన అభ్యర్థిని బరిలోకి బరిలోకి దించాలని సీఎం రేవంత్ రెడ్డి తీవ్రంగా ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే మాజీ కేంద్ర మంత్రి మెగాస్టార్ చిరంజీవితో పార్టీ నేతలు సంప్రదింపులు జరిపారు. మొదట ఆయన ఆసక్తి చూపలేకపోయినా హోంమంత్రి పదవి ఆఫర్ చేయడంతో పునరాలోచనలో పడినట్లు ప్రచారం జరుగుతుంది. అయితే చిరంజీవి పోటీ చేయలే చేయలేరనే నిర్ణయానికి వస్తే ప్రముఖ సినీ నటుడు అక్కినేని నాగార్జున పేరును కూడా పరిగణలో పరిగణలోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. ఆయన ఒప్పించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆయన కూడా నిరాకరిస్తే జూబ్లీ హిల్స్ ప్రాంతానికి చెందిన పారిశ్రామికవేత్తల్లో ఒకరుగా అభ్యర్థిని అయితే నిలబెట్టడం జరుగుతుంది. Thank for watching friends.